గోడపత్రిక విడుదల-చలో ఒంగోలు. ఆగస్టు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జరిగే మహాసభలను జయప్రదం చేయండి సిపిఐ. గోడ పత్రికలను విడుదల చేసిన సిపిఐ నాయకులు. కర్నూలు జిల్లా yemmiganur తాలూకా గోనెగండ్ల మండలంలో ఆదివారం రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ఒంగోలులో జరిగే మహాసభలను జయప్రదం చేయాలని సిపిఐ జిల్లా కౌన్సిల్ నాయకులు మద్దిలేటి నాయుడు, తాలూకా రైతు సంఘం అధ్యక్షులు మాలిక్ భాష, సిపిఐ మండల కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ మండల సహాయ కార్యదర్శి శివరామంజిని నాయకులతో కలిసి గోడపత్రికలు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ హామీలను వేగవంతం చేయాలని, అలాగే ఎన్నికల సమయంలో చెప్పినటువంటి హామీలను నెరవేర్చాలని, గతంలో ప్రాజెక్టు పెండింగ్లో ఉన్న సాగనీరు పనులను పూర్తి చేయాలని, ఏపీలో కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిస్థాయి గ్యాస్ డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో జమ కాలేదని అన్నారు. ఎన్నికల్లో హామీలలో భాగంగా నిరుద్యోగులకు ఉద్యోగ భృతి, మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు రూపాయలు ఇస్తానని ఇంకా హామీ అమలు కాలేదని అన్నారు. అలాగే గ్రామీణ ప్రాంతాలలో మూడు సెల్లు స్థలం ఇస్తామని ప్రభుత్వం చెప్పి ఇప్పటివరకైనా హామీలు అమలు కాలేదని అన్నారు. సంబంధిత హామీల నిర్వచించకపోతే సిపిఐ ఆధ్వర్యంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు వీరేష్, ఎం నరసింహుడు, బి బొబ్బిలి, బేతాళ పెద్దభాషు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఒంగోలులో ఒంగోలులో ఆగస్టు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జరుగుతూ ఉన్నవి. అందులో భాగంగానే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ మండల కార్యదర్శి శ్రీరాములు, జిల్లా సంసభ్యులు మదిలేటి నాయుడు, రైతు సంఘ నాయకులు మాలిక్ బాషా గారు మరి ఈరోజు వాల్ పోస్టు రాష్ట్ర మహాసభ సందర్భంగా వాల్ పోస్టును రిలీజ్ చేయడం జరిగింది. కామ్రేడ్స్, సిపిఐ జిల్లా కౌన్సిల్ మెంబర్.